బాపట్ల జమీందారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో హిందీ భాషా దినోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాహితీ భారతి అధ్యక్షుడు రావూరి నరసింహవర్మ హిందీ ప్రపంచంలో ప్రాచుర్యం పొందిన భాష అని తెలిపారు. హిందీ పండితుడు అబ్దుల్ ఖాదర్ జిలానీ హిందీ భాష స్వాతంత్ర సమరంలో అనుసంధాన భాషగా నిలిచిందన్నారు. సభ్యులు హిందీ సాహిత్య ప్రాధాన్యతను వివరించారు. పలువురు సాహితీ ప్రియులు సభ్యులు పాల్గొన్నారు.
హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఉత్తరాది రాష్ట్రాల్లో అంతా హిందీ ఎక్కువ మాట్లాడతారు. దక్షిణాదిలో కూడా హిందీ పాఠశాలలు కూడా అమితంగా ఉన్న హిందీ నేర్చుకున్న వాళ్ళు కూడా దక్షిణాదిలో ఎక్కువే.
భారతీయుల శ్వాసలో ఉన్న భాష హిందీ భాష. హిందీ భాష భారతదేశపు అధికారిక భాషగా, జాతీయ భాషగా గుర్తింపు పొంది ఈనాడు దేశమంతా జాతీయ హిందీ దినోత్సవాన్ని జరుపుకోవటానికి ఒక కారణభూతమై ఉన్నది. హిందీ భాష యొక్క ప్రాముఖ్యత చెప్పుకుంటే ఆనాడు స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు
తక్కువ. అయితే దీన్ని 1918వ సంవత్సరంలో గాంధీ గారు దీన్ని తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక ఈ 4 రాష్ట్రాల్లో హిందీ ప్రచారం కోసం చాలా ప్రయత్నం చేశారు 1918వ సంవత్సరం. దీనికి ఈ 4 రాష్ట్రాలకు సంబంధించి మద్రాసుని ఒక కమిటీ, పెద్ద కమిటీ అంటే ఒక కార్యక్రమ దీక్షకి 4 కలిపి దాన్ని ఒక పెద్ద కార్యక్రమ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన భాషల్లో హిందీ భాష ఒకటి. అత్యధికులు మాట్లాడే భాషల్లో హిందీ భాష కూడా ప్రముఖంగా పరిగణింపబడుతుంది. భారతదేశంలో ఉత్తరాదిలో ఎక్కువ మంది హిందీ మాట్లాడతారు, దక్షిణాదిలో కూడా మాట్లాడుతూ ఉంటారు.